హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు గిన్నెల పీచులు తయారు చేయటం ఆర్గానిక్గా చూద్దాం. దీనికి కావాల్సిన అమ్మడి బీరకాయ ఇలా ఎండిపోయినవి తీసుకొని పీస్ అనేది రిమూవ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత చూడండి, ఒక ఇంచు అంటాం కదా, ఒక వేలంత పొడవు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది గిన్నెలు తోమటానికి, అలాగే మనకి స్నానానికి కూడా, ఒళ్ళు రుద్దుకోవటానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఈ పీచులు చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే గీసుకోవటం కానీ తెగిపోవటం కానీ చర్మం అలాంటి ఇబ్బందులు ఏమీ కలగవు. మరి ఇది చాలా చాలా బాగుంటుంది ఆర్గానిక్గా. ప్రతి వస్తువు మనం ఆర్గానిక్ కావాలనుకుంటున్నాం కదా, మరి ఇలా ఆర్గానిక్గా తయారు చేసుకోవడానికి మన ఇంట్లోనే కాచే బీరకాయ, అమ్మడి బీరకాయ అంటాం, లేకపోతే నేతి బీరకాయ అంటాం. ఇలా నేను అమ్మడి బీరకాయతో తయారు చేశాను. నార్మల్ బీరకాయ కూడా ఎండిపోయిన తర్వాత ముదిరిపోయాక ఎండిపోతుంది కదా, దాంతో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. Thanks for watching.